నమస్కారం, విఎఫ్ఎం న్యూస్ కి స్వాగతం.
స్వామి శరణం. మరి ఈ రోజు ఎంతో వైభవంగా మరి అయ్యప్ప భక్తులందరూ కూడా ఆనందదాయకంగా మండల పూజ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మరి యొక్క కుటుంబము, మన యొక్క నగరము, మన యొక్క జిల్లా, మన యొక్క రాష్ట్రము, మన యొక్క దేశం కూడా ఆనందంగా ఉండాలని ఎంతో కష్ట నష్టాలతో గత ఐదు నెలలుగా దేవాలయంలో జరిగేటువంటి ఏ కార్యక్రమాల్లో కూడా పాల్గొనకుండా, మరి అదేవిధంగా జీతభత్యాలు కానీ, పూజారి జీతాలు కానీ, ఇక్కడ పనిచేస్తుండే వ్యక్తుల జీతాలు కానీ, అదేవిధంగా స్వామివారికి భక్తులు మరి చందాల రూపకంగా వసూలు చేసుకొని ఆభరణాలు గత పది సంవత్సరాల కిందట ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆభరణాలు కూడా భక్తులు ఇచ్చిండే బంగారంతో అవి తయారు చేసింది కూడా మేమే. మరి గత ఐదు నెలలుగా ఏ పండగ కానీ, కనీసం కేరళ ఓణం పర్వదినం సందర్భంగా కూడా ఒక నగ కూడా స్వామివారికి అలంకరించలే. మరి ఈ రోజు సొంత ఆస్తి మాదిరి ఆయన ఇంట్లో పెట్టుకొని, మరి ఆయన కూడా మేము పోలీసు వారు కూడా ఉన్నారు, మేము ఒక్క రూపాయి కూడా అడగలేదు. ఎందుకంటే ఐదు నెలలుగా గత ముప్పై సంవత్సరాలుగా వారు చేసిన అవినీతి ఈ అయ్యప్ప భక్తులందరినీ కూడా అడిగితే తెలుస్తుంది. మరి ఈ రోజు తగుదనమ్మా అని చెప్పి రగళ్ళు పెట్టడానికి, అల్లర్లు సృష్టించడానికి ఆయన ఈ రోజు ఏదో వాళ్ళ ఇంటి సొమ్ము తెచ్చినట్టు, వాళ్ళ ఇంటి నుండి ఆభరణాలు పందళ రాజా గారు తెచ్చినట్టు భక్తులు చేయించినటివి. ఏ నగ ఎవరు చేపించినా కూడా నా దగ్గర ఆధారం ఉన్నాయి. వారి పేరు కూడా, దాతలు కూడా వాళ్ళ పేర్లను కూడా నేను తెలియజేస్తాను. మరి విచిత్రం ఏందో మీరు చెప్పండి. వాళ్ళ సొంత ఆస్తి కాదు, అయ్యప్ప స్వామికి చందాల రూపంగా ఇచ్చినటువంటి మీలాంటి భక్తాదులందరూ ఇచ్చినటువంటి నగలవి. మరి డబ్బులు కూడా సుమారుగా బ్యాంకు డిపాజిట్ లో కూడా సుమారుగా పదహైదు లక్షల రూపాయలు పైబడి ఉన్నాయి. ముప్పై సంవత్సరాలు కూడా వాళ్ళు ఎవరిని కూడా ప్రశ్నించే పాపాన పోలేదు. మనకెందుకులే మనకెందుకులే అనే భావనతో అయ్యప్ప భక్తాదులు ఉన్నారు. మరి ఈ రోజు సొంత ఆస్తి మీద కోర్టుకు పోయి తెచ్చుకున్నట్లు స్టే తెచ్చుకొని మరి అయ్యప్ప భక్తులందరూ ఇబ్బంది పెట్టుకుంటూ వీడ గలాట సృష్టించడానికి మరి పోలీసులు ఆ రోజన్నా ఈ యొక్క దేవాలయంలోకి వచ్చారా? మరి ఏం ఆయన యొక్క సొంత ఆస్తి ఇక్కడ పోలీసు వ్యవస్థను పిలుచుకొని వచ్చే ఆయన పోలీసు కాదు, పోలీసు వారి ఆధ్వర్యంలో వాళ్ళు సెక్యూరిటీ తీసుకొని రా దేవాలయానికి రావాల్సిన అవసరం ఉందా? మరి ఏ భక్తుడన్నా చేస్తారా? మరి సంతోషంగా నువ్వు ధర్మంగా చేసింటే మీరే భక్తాదులపై ఆయన పిలుచుకొని వచ్చేవాళ్ళు. మరి ఐదు నెలలుగా మీరు నగలు ఎందుకు అయ్యప్ప స్వామికి అలంకరించలేదు? మరి డబ్బులు ఎందుకు స్వామి వారికి జీతాలు లేదు? ఇవన్నీ కూడా అయ్యప్ప భక్తుల అనుమానాలు ఉన్నాయి. మరి దీనికి అంతటి కూడా మూలకాలు కోర్టులో స్టే ఎత్తేస్తే మేము కూడా గతంలో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. సుమారు ఐదు వందల మంది వచ్చి మేము కూడా సభ్యులుగా ఉంటామని చెప్పి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇచ్చింది. మేము వ్యక్తిగతంగా తీసుకునే దానికి చందాలు అంటే సభ్యత్వం స్వీకరించడానికి మనకు అర్హత లేదు, దానివల్ల పెండింగ్లో పెట్టాం. మరి పోలీసు వారు అనుమతిస్తే ఇక్కడ ఉండే భక్తాదులందరినీ దీనికి శాశ్వత సభ్యులుగా చేసి కొత్త కమిటీ ఎన్నుకునేంత వరకు మీరందరూ కూడా మాకు సహకరిస్తానని, అదేవిధంగా మేము ఏ పదవి కూడా ఆశించలేదు. అయ్యా అయ్యప్ప భక్తులందరినీ కూడా సభ్యత్వం స్వీకరించి ఆ యొక్క సభ్యుల ద్వారా నూతన కమిటీ ఎన్నిక కావాల్సిందిగా మీ అందరికీ అయ్యప్ప స్వామిని కూడా వేడుకుంటున్నాను. ఈ ఈ యొక్క కార్యక్రమం జరిగితే ఇది ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవు. దాతలు ఇచ్చిండేటువంటి ధనాన్ని కూడా సద్వినియోగపరుస్తారు. మరి ఈ రోజు ఎంతో వైభవంగా అన్నదాన కార్యక్రమం ఎవరికి కూడా తెలియదు. సుమారు ఆరు వందల మంది వచ్చి ప్రసాదాన్ని స్వీకరించాడు. ఇక్కడ ఒక భక్తుడు ఇంత అలంకారం చేశారు. ఇటువంటి వాళ్ళవన్నీ గతంలో భయపెట్టి వాళ్ళకి ఏడ పేరు వస్తుందని చెప్పి వాళ్ళందరినీ కూడా భయపెట్టి ఇటువంటి దాతలను కూడా దగ్గర రాకుండా చేశారు. మరి ఇప్పుడు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు, అలంకరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే మేము దగ్గరికి వచ్చి మేము చందాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అనేక మంది అయ్యప్ప భక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయంలో కార్యవర్గ సభ్యులుగానో కమిటీ సభ్యులుగానో వేసుకొని ముందు ముందుకి ఈ యొక్క దేవాలయము దినదిన అభివృద్ధి చెందుతూ అయ్యప్ప స్వాములు కోరిన కోరికలు తీర్చే కొండంత దేవుడుగా అయ్యప్ప స్వామి నిలుస్తాడని మరి ఒక్కసారి నమస్కారాలు చేసుకుంటూ ధన్యవాదాలు.